Sisters, brothers, praise Lord. Happy Christmas. Christmas శుభాకాంక్షలు అందరికీ. సిస్టర్స్, బ్రదర్స్, కుల, మత, జాతి, వర్గ, ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రపంచవ్యాప్తంగా జరపబడే పండుగ క్రిస్మస్. జగద్రక్షకుడైన యేసుక్రీస్తు సర్వమానవాళిని రక్షించడానికి భూమిపై ఉదయించిన శుభదినం క్రిస్మస్. రక్తపుటేరులు ప్రారంభించి తన హేయ దురాకృత్యాలతో మనిషిలో భయాందోళనను పెంచిన రాజ్యాలు స్థాపించుకున్న వారికి విభిన్నంగా తన అమూల్యమైన ప్రేమ ద్వారా కోట్లాది మందిని తన వైపు ఆకర్షించుకున్న మహనీయుడు క్రీస్తు. పాపిని ఎట్టి పరిస్థితుల్లో శిక్షించాల్సిందే అన్న వారికి విభిన్నంగా పాపిని పోగొట్టి పాపిని రక్షించడానికి వచ్చానన్న క్రీస్తుకు సాటెవరు? దేవుడంటే సకల ఐశ్వర్య సంపదల్లో మునిగి తేలేవాడు అనుకునేవారు అంచనాలకు మించి దీనుడై ఈ లోకానికి వచ్చి తన మరణము పునరుత్థానాల ద్వారా నిత్య జీవాన్ని అనుగ్రహించు క్రీస్తును మనస్ఫూర్తిగా ఆరాధించడమే నిజమైన క్రిస్మస్. హల్లెలూయా! యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తు దైవత్వాన్ని ఒప్పుకున్నాడు. దేవుడు సర్వాధికారము గలవాడని నమ్మడమే గొప్ప భాగ్యం. మనుషుల అధికారాలు తాత్కాలికమే, మనుషుల కార్యాలు తాత్కాలికమే, గాని దేవుడు ఆధిపత్యము యుగ యుగములు నిలిచేది. కపెర్నహూములో తన దాసుడు చావసిద్ధమైనప్పుడు శతాధిపతి యేసుక్రీస్తు సర్వాధికారాన్ని ఒప్పుకున్నాడు. ఆయన ఆశ్చర్యకార్యములు చెయ్య శక్తి గలవాడని విశ్వసించాడు. తన దాసుని బ్రతికించుకొనుటకు అప్పటికే ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. కానీ క్రీస్తు ప్రభువును విశ్వాసంతో ఆశ్రయించినప్పుడు అద్భుతం జరిగింది. మహా అద్భుత కార్యములు జరిగించడానికి దేవుడు ఎప్పుడు సన్నద్ధుడే. విశ్వాసంతో విశ్వసించండి ప్రియమైన సహోదరి సహోదరులారా. దేవునికి ఉన్న ప్రాముఖ్య లక్షణాల్లో ఒకటి ఆయన అనంత జ్ఞానం. సమస్తము తెలిసిన దేవుడు ఏదైనా విషయంలో ఆలస్యం చేస్తున్నాడంటే ఏదో గొప్ప ప్రణాళిక ఉందని అర్థం చేసుకోవడమే. పరిపక్వమైన క్రైస్తవ జీవితానికి నిదర్శనం. విశ్వాస యాత్రలో ఎదురు చూడడం కూడా ఆశీర్వాదమే. వాగ్దానం పొందుకున్న సమయం నుండి దాని నెరవేర్పు చూసే వరకు అబ్రహాము వేచి ఉన్నాడు. ఆ సమయంలో తాను నేర్చుకోవలసిన ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకున్నాడు.
కనిపెట్టే ఆ సమయంలో వాక్యాన్ని వ్యతిరేకంగా ఏదేదో చేసేయాలన్న తాపత్రయం పక్కన పెట్టి దేవుని చిత్తాన్ని జరిగించేవారు తప్పక విజయాన్ని సాధించేస్తారు. నిత్యము నిలిచే దీవెనలు ఇవ్వడంలో క్రీస్తుకు సాటెవరు? సిస్టర్, బ్రదర్స్ చెప్పండి, సాటె.